శ్రీమాత్రే నమః. ఓం దుర్గాయే నమః. శ్రీ మహాలక్ష్మి సరస్వతి కాళ్యై నమః. అందరికీ నమస్కారం అండి. నవరాత్రులు ఎలా చేసుకుంటున్నారు అందరూ? నేను కూడా బాగా చేసుకుంటున్నానండి నవరాత్రులు. స్నానం చేసేసి ఉదయమే ముందు గడపని శుభ్రం చేసేసుకున్నానండి, వాకిల్ని కూడా. తర్వాత ఇలా గడపకి పసుపు రాసుకొని బియ్యపిండితో ముగ్గులు పెట్టుకొని బొట్లు పెట్టుకుంటున్నానండి. మన తెలుగు వాళ్ళకి ముఖ్యంగా ముందు వాకిలిని అలంకరించుకున్న తర్వాతే ఏ పూజ అయినా చేసుకుంటాం కదండి. దీనిని ద్వారలక్ష్మి పూజ అని కూడా అంటూ ఉంటారు కదా. అట్లా ఆ విధంగా నేను కూడా వాకిల్ని గడపని శుభ్రం చేసుకొని ముగ్గులు పెట్టుకోవటం జరిగిందండి. వాకిలి నిండుగా ఉంటే దేవతలు ఇంట్లోకి వస్తారు అనే ఒక సామెత కూడా ఉందండి. అయితే ఈ విధంగా ముగ్గులు పెట్టేసుకొని దేవుళ్ళ ఆహ్వానానికి సిద్ధమైపోతున్నాను నేను. చాలా హడావిడి హడావిడి అయిందండి నా మొదటి రోజు పూజ. ఎందుకనంటే నాకు సోమవారాల వ్రతం కూడా అదే రోజు వచ్చింది. ఇంకా అమావాస్య వెళ్ళిన పక్క రోజు మనకి స్థాపన ఉంటుంది కాబట్టి, అమావాస్య వెళ్ళింది కాబట్టి మందిరంలోని దేవుళ్ళను కూడా శుభ్రం చేసుకోవాలి, దేవతా విగ్రహాలకి అభిషేకం కూడా చేసుకోవాలి. కాబట్టి నాకు ఈ రోజంతా కూడా హడావిడిగానే ఉంది. కానీ మంచి రోజనే చెప్పాలండి నా జీవితంలో. దేవుళ్ళ నామజపంతో నా మనసు ఇల్లు కోవెలలాగా మారిపోయాయండి. రోజు మొత్తం నేను భగవన్నామస్మరణలోనే గడపటం జరిగిందనమాట. చాలా సంతోషంగా అనిపించింది. ఒక వర్తీ డే నా జీవితంలో అని చెప్పవచ్చండి. ఈ విధంగా ముగ్గులన్నీ పెట్టేసుకొని పూజ కోసం, అమ్మ స్థాపన కోసం హడావిడి హడావిడిగా రెడీ అవుతున్నానండి. ఎందుకంటే ఉదయం ఎనిమిది ఇరవై దాకా ఒక ముహూర్తం ఉంది, తర్వాత పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి ఒక ముహూర్తం ఉందన్నమాట. అందుకని పొద్దున్నే పెట్టేసుకుంటే మళ్ళీ వంట చేసేసుకోవచ్చు పిల్లలకి మా వారికి అని చెప్పి హడావిడి పడుతూ ఉన్నాను. ఇట్లా గడప పూజ చేసుకున్న తర్వాత విగ్రహాలన్నింటినీ శుభ్రం చేసుకున్నాను, దేవుని మందిరంలో పటాలని విగ్రహాలని. తర్వాత అమ్మ స్థాపన చేసుకోవటం జరిగింది. నేనైతే ఉపవాసాలు ఉంటున్నానండి నవరాత్రులు. సాయంకాలం పూట మళ్ళీ పూజ చేసుకొని అమ్మవారికి ఏదో ఒక అన్నప్రసాదాన్ని నివేదిస్తున్నానండి. ఆ ప్రసాదాన్ని సాయంకాలం ఉపవాస దీక్ష ఉపశమించి అప్పుడు ఆ ప్రసాదాన్ని తీసుకోవటం జరుగుతోంది. నేను పెళ్లికి ముందు నుంచే నేను నవరాత్రులకి ఉపవాసాలు ఉండటం అనేది అలవాటు చేసుకోవటం జరిగిందండి. కానీ పీఠం పెట్టి పూజ చేయటం ఇవన్నిటికి అవకాశం ఉండదు కదా, అందుకని ఉపవాస దీక్ష ఒక్కటి చేసుకునేదాన్ని పెళ్లికి ముందు. ఇంకా ఇప్పుడేమో నవరాత్రుల్లో పీఠం పెట్టుకున్నాను కదండి. ఏ రోజు అమ్మవారికి ఆ రోజు అష్టోత్తర శతనామావళి చేసుకొని నైవేద్యాన్ని నివేదించుకుంటున్నాను. ఇంకా లలితా సహస్ర పారాయణం మాత్రం తప్పకుండా చేసుకుంటున్నానండి. గబగబా అయిపోయేలా చిన్న ముగ్గు పెట్టుకున్నానండి.
ముగ్గు వేసుకోవటం అయిపోగానే అమ్మవారి నివేదన కోసం అని చెప్పి పాలను కాచుకుంటున్నానండి. మొదటి రోజు అన్నం పరవాణం చేసి అమ్మవారికి నివేదించాను. ఏదో ఒక తీపి ప్రసాదం పెట్టాలి, పరవాణం చేస్తే చాలా మంచిది కాబట్టి ఇట్లా ఈ విధంగా నేను పరమాణం కోసం అని చెప్పి పాలను కాచుకుంటున్నానండి. అంతేకాక పిల్లల స్కూళ్ళు కూడా ఉంటాయి కదా, వాళ్ళకు బాక్సులు కూడా పెట్టుకోవాలి. ఎంత ఉదయమే లేచినా కూడా సమయం సరిపోదనిపించిందండి. ఇంకా కాసేపు సమయం ఉంటే బాగుండు, తీరిగ్గా అన్నీ చేసుకోవటానికి అన్నట్లుగా అనిపించింది నాకైతే కనుక. కానీ ఇంకా హడావిడిగా పరుగులు పరుగుల మీద అన్నీ చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా అమ్మవారి స్థాపన కోసం ఈ విధంగా పసుపుతో కింద అలుకుతున్నానండి. అలికి దాని మీద పద్మం ముగ్గు పెట్టుకొని పీఠం పెట్టుకొని ఇంకా అమ్మవారి స్థాపన చేసుకోవటమే ఆలస్యం అండి. పిల్లల్ని అయితే స్కూల్కి బాక్సులు పెట్టి పంపించేశాను. ఇంకా అమ్మవారికి అన్నప్రసాదం చేసుకొని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఇట్లా అమ్మవారికి పీఠాన్ని పెట్టుకున్నాను. ఈసారి దుర్గాదేవి పటాన్ని పెట్టుకొని పూజ చేసుకుంటున్నానండి. నేను ప్రతి సంవత్సరం లలితాదేవి పటం పెట్టుకుంటాను. టీవీలో లలితా సహస్రనామ పారాయణ పెట్టుకున్నానండి. ఆ పారాయణ పెట్టుకొని నేను కూడా నామాలు అమ్మవారి చెప్పుకుంటూ ఇలా స్థాపన చేసుకున్నాను అనమాట. ఇలా స్థాపన చేసుకుంటున్నంతసేపు అమ్మవారి మంత్రాన్ని పలకటం మంచిది. మనం సంకల్పిస్తే చేసుకోలేమండి అమ్మవారి పూజని. అమ్మవారి దయ ఖచ్చితంగా ఉండాలి. నవరాత్రులు మొదలు పెట్టడానికి అవ్వచ్చు, మొదలుపెట్టిన తర్వాత తొమ్మిది రోజులు పూజ చేసుకోగలగటం అనేది ఏ ఆటంకం లేకుండా అన్నీ అమ్మవారి దయ ఉంటేనే చేయగలమండి. ఇది నాకైతే స్వయం అనుభవంగా అనిపించింది. ఇంకపోతే అమ్మవారి బొమ్మ కట్టడం కోసం అని చెప్పి ఇట్లా కింద ఒక కలసంలో బియ్యం పోసుకున్నాను. పైన ఇంకో చిన్న కలసం పెట్టుకొని అందులో నీళ్లు, పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ, కొబ్బరికాయ ఇవన్నీ పెట్టుకోవటం జరిగిందనమాట. ఇట్లా అమ్మవారికి లంగా తీసుకున్నానండి. లాస్ట్ ఇయరే తీసుకున్నాను. ఎరుపు అమ్మవారికి ఇష్టం అని చెప్పి ఎర్ర రంగు లంగా తీసుకున్నాను. ఇలా చున్నీ కూడా వస్తుందన్నమాట. మనం పైనుంచి కూడా వేయచ్చు చిన్నది, కానీ నేను ఓన్లీ కిందకు వచ్చేలాగానే పెట్టడం జరిగిందనమాట. ఇంకా పైన కొబ్బరికాయకి యథాతథంగా మనం ఎట్లా అమ్మవారి కలశ స్థాపన చేసుకుంటామో అట్లా జాకెట్ ముక్కను పెట్టుకున్నాను. ఎరుపు అమ్మవారికి ఇష్టం కాబట్టి ఎక్కువగా ఎరుపు రంగు జాకెట్టు, ఎరుపు రంగు గాజులు అన్నీ ఎరుపు రంగు ఉండేలాగా చూసుకుంటానండి. ఇంకా ఎర్ర గులాబీలు తెద్దామనుకుంటే దొరకలేదు. మందారాలు ఇవేవైతే ఇక్కడ దొరకవు నాకు. ఇంకా ఉన్నంతలో ఉన్న వాటితో పూజ చేసుకోవటం జరిగిందనమాట. ఈ మాత్రం అన్నీ దొరికాయి, సంతోషం అనే చెప్పాలి. ఇంకా అమ్మవారికి పసుపు కొమ్మును కూడా కడుతున్నానండి కలశానికి. ఇట్లా బయట కట్టడం ఇష్టం లేని వాళ్ళు కలసంలోని నీటిలో కూడా వేయచ్చు అనమాట. ఒకరోజు స్థాపన అయితే కనుక పర్వాలేదు, కానీ ఎక్కువ రోజుల స్థాపన అనగానే పసుపు కొమ్ము ఉబ్బిపోతుంది కదండి. అందుకని చెప్పి నేను బయటకే కడుతున్నాను అనమాట. ఇలా బయటికి కట్టడం ఇష్టం ఉండదు చాలామందికి, ఎందుకు అంటే మంగళసూత్రం కదండి అది, బయటికి దిష్టి తగులుతుందని చెప్పి లోపలగా కూడా కట్టుకోవచ్చు మనము.
ఇట్లా ఈ విధంగా అమ్మవారి ముఖాన్ని కూడా లాస్ట్ ఇయరే తీసుకున్నాను. అమ్మవారికి చిన్న చిన్న పోగుల్ని కూడా పెట్టుకున్నాను. ఇంకా నల్ల పూసలు కూడా సుమంగళి వస్తువు కాబట్టి నల్ల పూసల్ని కూడా పెట్టుకుంటాం జరిగిందండి. సుమంగళి వస్తువులన్నింటితో మనం అమ్మవారిని అలంకరించుకోవాలన్నమాట. చక్కగా ఎవరి వెసులుబాటును బట్టి, ఎవరి తీరిక ఓపికను బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. ఈ విధంగా అమ్మవారి బొమ్మ అయితే నేను రెడీ చేసుకోవడం జరిగింది. గాజులు కూడా వేసేసాను అమ్మవారికి. ఇంకా పసుపు, కుంకుమ, గంధం అన్నీ అర్పిస్తున్నానండి. ఇట్లా గంధం పెట్టి బొట్టు పెట్టుకున్నాను. అమ్మవారికి బొమ్మలోనే ఒక చిన్న బొట్టులాగా ఇచ్చారు, కానీ మన ఇంటికి వచ్చిన అమ్మకి మనం కూడా మన చేత్తో పెట్టాలని చెప్పి ఈ విధంగా కుంకుమ బొట్టు పెట్టుకోవటం జరిగింది. చక్కగా మెడకి మాత్రం చందనం రాస్తున్నానండి. చందనంలో కొంచెం పన్నీర్ కానీ గులాబ్ జల్ కానీ రాసి సువాసన భరితంగా పెడితే చాలా బాగుంటుంది, ప్లెజెంట్గా ఉంటుంది పూజ దగ్గర. ఇంక ఇట్లా ఒక చిన్న ప్లేట్లో బియ్యం పోసుకున్నానండి. అమ్మవారిది చిన్న ప్రతిమ తీసుకున్నాను నేను. ఆ ప్రతిమను కూడా ఇక్కడ స్థాపిస్తున్నాను అనమాట. వినాయకుడిని కూడా స్థాపించుకోవాలి కదా ముందు, అందుకని వినాయకుడిని కూడా స్థాపించుకుంటున్నాను అనమాట ఈ చిన్న ప్లేట్ మీద. ఇంకా ఈ బియ్యం మీద పసుపుతో ఒక చిన్న షట్కోణం ఉండేలాగా అయినా పర్వాలేదు, లేదా చిన్న స్టార్ ఉండేలాగా వేసుకోవాలండి. నాలుగు భుజాల స్టార్ అయినా వేసుకొని ఇట్లా తమలపాకులు పెట్టుకొని అమ్మవారి ప్రతిమ ఇంకా గణపతి ప్రతిమ చిన్న చిన్న ఉన్నాయండి, వాటిని దీనిపైన స్థాపించుకుంటున్నాను అనమాట ఈ ప్లేట్లో. మన పూజలన్నీ అయితే మాత్రం గౌరీదేవిని చేసుకుంటాం కదండి పసుపుతో. ఆ పసుపు గౌరీ దగ్గరే ఆవాహనం ఇవన్నీ చేసుకుంటాను. నేనైతే ఏ రోజుకి ఆ రోజు గౌరీదేవిని పెట్టుకుంటానండి. ఈ ప్లేట్ని అయితే తొమ్మిది రోజులు కదిలించను, ఈ విధంగానే చేసుకుంటున్నాను. ఇంకా ఓన్లీ గౌరీదేవిని మాత్రం ఒక తమలపాకు మీద స్థాపిస్తే ఈజీగా కదల్చడానికి ఉంటుంది కాబట్టి ప్రతిరోజు ఒక తమలపాకు మీద పసుపుతో గౌరమ్మని చేసుకుని పెట్టుకుంటాను. అమ్మవారికి ముందు ఇక్కడ స్థాపనకి ముందు అభిషేకం చేశానండి. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని ఆ క్లిప్ ఇందులో పెట్టట్లేదు, నెక్స్ట్ వీడియోలో ఆ క్లిప్ని యాడ్ చేస్తాను. పంచామృతాలతో, పసుపు కుంకుమలతో, చందనాలతో అమ్మవారికి చక్కగా అభిషేకం చేసుకొని ధూపం వేసుకొని ఈ విధంగా అమ్మవారికి చిన్న లంగా తీసుకున్నానండి. ఎర్ర లంగా చూస్తున్నారు కదా, ఆ ఎర్ర లంగాని అమ్మవారికి కట్టడం జరిగింది. ఇంకా పువ్వులతో కూడా డెకరేట్ చేసుకుంటున్నాను అనమాట. ఈసారి నా పూజ ఎలా జరుగుతుంది, తొమ్మిది రోజులు ఆటంకం లేకుండా చేయమ్మా అని అమ్మవారికి నామజపం చేసుకుంటూ అమ్మవారికి చెప్పుకుంటున్నాను అనమాట స్థాపన చేస్తున్నంతసేపు. ఇంకా లక్ష్మీదేవిది నా దగ్గర చిన్న వెండి విగ్రహం ఉంటుందండి. ఆ విగ్రహానికి కూడా ఒక చిన్న లంగా తీసుకున్నాను. ఈ చిన్న లంగాలు భలే ఉన్నాయండి, కట్టుకోవటం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. తాడిచ్చారు, వెనక్కి ఇట్లా కట్టేసి ఒక చిన్న చున్నీ లాగా కూడా ఇచ్చారు. ఆ చున్నీని మనం చీరలాగా పెట్టేయచ్చు అనమాట. ఇంకా పసుపు గౌరిని పెట్టుకొని స్థాపన చేసేసుకున్నానండి.
ఇవాళ అమావాస్య వెళ్ళిన తెల్లారు కాబట్టి దేవుళ్ళన్నింటినీ కూడా శుభ్రం చేసేసుకొని విగ్రహాలకి అభిషేకాన్ని కూడా చేసుకోవటం జరిగింది. మందిరంలో విగ్రహాలకి, మందిరంలోని పటాలకి. ఆ తర్వాత ఇంకా సోమవారం కాబట్టి శివయ్య పూజ కూడా ఉంటుంది. శివయ్య పూజ చేసుకునేటప్పుడు నేను ఉప్పు తినకూడదు కాబట్టి మొదటి రోజు పరవాన్నమే చేశాను కాబట్టి సాయంత్రం ఉపవాస దీక్ష అయిపోయిన తర్వాత పరవాన్నం తీసుకోవచ్చు. అందులో ఉప్పు ఉండదు కాబట్టి ఇబ్బంది లేదు. పూజలో నేను కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకుందామని ఈసారి అనుకుంటూ కామాక్షి దీపాన్ని కూడా పెట్టుకున్నానండి. ఈ సంవత్సరమే తీసుకున్నాను కామాక్షి దీపాన్ని. మొదటిసారి లక్ష్మీదేవి పూజలో వరలక్ష్మి వ్రతంలో పెట్టాను. మళ్ళీ తర్వాత ఈ విధంగా లక్ష్మీ దుర్గమ్మ పూజలో పెట్టుకుంటున్నాను కామాక్షి దీపాన్ని. దీపాలని అన్నిటినీ సిద్ధం చేసేసుకున్నానండి. చూస్తున్నారు కదా పూజాపీఠాన్ని ఈ విధంగా నేనైతే సిద్ధం చేసి పెట్టుకున్నాను. ఇంకా పూజలో నిమ్మకాయ పెట్టుకోవటం కూడా చాలా మంచిది కదండి. ఒక నిమ్మకాయ కూడా పెట్టుకోవచ్చు. ఇంకా అమ్మవారి పాదాలు ఉన్నాయండి నా దగ్గర చిన్న చిన్నవి. ఆ పాదాలను కూడా అమ్మవారి పూజలో పెట్టుకొని పసుపు, కుంకుమ, పారాణి వీటన్నింటినీ సమర్పించవచ్చు అమ్మవారి పాదాలకి. మంచి పాదాలు కొందాం అనుకున్నాను కానీ ఈసారి కుదర కుదరలేదు. బయటైతే మంచి పాదాలు కూడా అమ్ముతున్నారు అనమాట అమ్మవారివి, పసుపు కలర్ లాగా ఎరుపు కలర్ లాగా ఉండేవి. అవి తీసుకుందామంటే కుదరలేదు. హడావుడి హడావుడిగా షాపింగ్ చేసుకొని వచ్చేసాను. తీరిగ్గా చేసుకునేలాగా లేదు నాకు రోజు. అందువలన ఇట్లా ఇంటి శుభ్రాలు చేసేసుకోవాలి అమావాస్య ముందు రోజు కాబట్టి అన్నీ ఒకే రోజు చేసుకోవటాన హడావిడి అయిందనమాట నాకైతే. ఈ విధంగా అమ్మవారి పాదాలని నమస్కరించుకుంటూ ఎలాగైనా నా నవరాత్రి పూజ ఏ ఆటంకం లేకుండా పూర్తి చేయి తల్లి, నీ చరణములే నమ్మితినమ్మా అని పాట పాడుకుంటున్నాను అనమాట. శివకామిని జనని అని పాట ఉంటుంది కదండి అది. ఇంకా పూజలో పసుపు కుంకుమలు అన్నిటికంటే ముఖ్యమైనవి, ఇల్లాలికి కావలసినవి సౌభాగ్య వస్తువుల్లో పసుపు కుంకుమలు కదండి. ఆ పసుపు కుంకుమల్ని చల్లగా చూడమని అమ్మవారికి చెప్పుకుంటూ చిన్న చిన్న గిన్నెల్లో పసుపు కుంకాలు పెట్టుకున్నాను. నిమ్మకాయ కూడా పెట్టుకుంటే పూజలో మంచిదండి. ఈ నిమ్మకాయని తొమ్మిది రోజులు ఉంచచ్చు, లేదు పాడవుతుందని భయం ఉంటే కనుక రోజుకొకటి పెట్టచ్చు, లేదా మనకి వీలున్నప్పుడు మూడు రోజులు నాలుగు రోజులకి ఒకటి తీసేసి ఇంకొకటి పెట్టుకుంటూ ఉండొచ్చండి. అందుకని మెయిన్ పీఠం మీద పెట్టకుండా కిందగా పెట్టుకున్నాను. దేవుళ్ళని కూడా ఈ విధంగా మందిరంలో దేవుళ్ళని శుభ్రం చేసుకొని అలంకరించుకున్నాను. పసుపు కుంకుమలు చందనములతో పువ్వులు కూడా అలంకరించాను అనమాట. నా శివయ్యలండి ఈరోజు శివవార సోమవార వ్రతం కూడా కదండి శివయ్యది. ఈ విధంగా అయితే అంతా అలంకరించుకొని దేవుడి పూజ పూర్తి చేసుకున్నాను ముందు మందిరంలో. ఆ తర్వాత దుర్గమ్మ పూజ చేసుకోవటం జరిగిందనమాట.
మీకు గనక నా వీడియోస్ నచ్చుతున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయగలరండి. నా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. అమ్మవారిని మనస్ఫూర్తిగా నా కుటుంబంతో పాటు మన సబ్స్క్రైబర్స్ అందరూ, నా వీడియో చూస్తున్న ప్రతి వారు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ప్రతి ఇల్లాలకి కావాల్సింది పసుపు కుంకుమలు సౌభాగ్యమే కదండి. అలా ఇంటిని ప్రశాంతంగా చల్లగా చూడమ్మా అని చెప్పి దండం పెట్టుకొని అమ్మవారి పూజ పూర్తయిందండి. పాదాల దగ్గర ఒక పువ్వు తీసుకొని కళ్ళకద్దుకున్నాను. ఇంకా అమ్మవారికి లలిత పారాయణంలో కుంకుమ సమర్పిస్తాం కదండి, ఆ కుంకుమలో నుంచి కొంచెం కుంకుమ తీసుకొని నుదుటన పెట్టుకోవటం జరిగింది నేను. ఇంకా ఇవాళ పోటా పోటీగా శివయ్యకి అమ్మవారికి ఏ ఒక్కరికి తక్కువ జరగకూడదు అన్నట్లుగా పూజ చేసుకోవటం జరిగిందండి. ఇలా సాయంకాలం అయితే శివయ్య పూజ చేసుకున్నాను. అమ్మవారి దీపారాధన చేసేసుకొని సాయంకాలం ఆ తర్వాత శివయ్య పూజాపీఠాన్ని స్థాపించుకొని పూజ చేసుకోవటం జరిగిందండి. అందరికీ ధన్యవాదాలు. సర్వే జన సుఖినో భవంతు.